నమో తస్స భగవతో అరహతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం దీర్ఘనికాయలోని Pasadika Sutram గురించి చెప్పుకుందాం. పావాలో అంటే పావా అనే ఊరు, అక్కడ నిగంఠనాథపుత్రుడు చనిపోయిన తర్వాత, నిగంఠనాథపుత్రుడు అంటే జైన మత స్థాపకుడు అయినటువంటి మహావీరుడినే నిగంఠనాథపుత్రుడు అంటారు. బుద్ధుడి కన్నా ముందే ఈ నిగంఠనాథపుత్రుడు రావడం జరిగింది, మహావీరుడు. అయితే అతడు చనిపోయిన తర్వాత ఆయన బోధించిన ధర్మాన్ని గురించి ఆయన శిష్యులు ఏకాభిప్రాయంతో లేక తీవ్రంగా వాదులాడుకునేవారు. పావాలో వర్షావాసం చేసిన చుంద శ్రమణుద్దేశుడు ఆ వివాదాలను చాలా దగ్గరగా చూశాడు. వర్షావాసం ముగియగానే అతడు సామ గ్రామంలో ఉన్న ఆనందబంతే దగ్గరికి పోయి ఆ విషయాన్ని వివరించాడు. అప్పుడు ఆనందబంతే ఈ చుంద శ్రమణుద్దేశుణ్ణి వెంట పెట్టుకొని భగవానుని వద్దకు పోయి విషయాన్ని తెలిపాడు. భగవానుడు అదంతా విన్న తర్వాత భిన్న అభిప్రాయాలు లేకుండా సంఘం అంటే భిక్షు సంఘం ఐకమత్యంతో ఉండటానికి అవసరమైన ఎన్నో విషయాలను ఈ సూత్రంలో పూసగుచ్చినట్లు వివరించాడు. ఈ సూత్రం ఇలా మొదలవుతుంది. నేను ఇలా విన్నాను అని. ఒక సమయంలో భగవానుడు శాక్య దేశంలో వేదన్య అనే చోట శాక్యుల మామిడి తోటలోని భవనంలో ఉంటూ ఉన్నాడు. ఆ సమయంలో పావాలో అప్పుడే నిగంఠనాథపుత్రుడు చనిపోయాడు. ఆయన చనిపోవడంతో చీలిపోయిన నిగంఠులు రెండు వర్గాలై జగడమాడుతూ కలహిస్తూ వివాదాల్లో మునిగి, నీకు ఈ ధమ్మవినయం తెలీదు, నాకు ఈ ధమ్మవినయం తెలుసు, నీకు ఈ ధమ్మవినయం ఎందుకు తెలియదు, నీవు తప్పు మార్గంలో ఉన్నావు, నేను సరైన మార్గంలో ఉన్నాను, నాది మేలు చేస్తుంది, నీది మేలు చేయదు, నీవు ముందు చెప్పవలసిన దాన్ని వెనక చెప్పావు, వెనక చెప్పవలసిన దాన్ని ముందు చెప్పావు, నీ అభిప్రాయం ఖండింపబడింది, నీవు మందలింపబడే స్థితికి చేరుకున్నావు, ఈ ఆపేక్ష నుండి తప్పించుకునే ఉపాయం ఆలోచించు, నీలో సామర్థ్యం ఉంటే దీనికి తగిన సమాధానం చెప్పు అంటూ ఒకరినొకరు మాటల శూలాలతో పొడుచుకుంటూ ఉన్నారు. ఆ నిగంఠనాథ పుత్రులు కొట్టుకునే అంటే చంపుకునే వారిలా ఉన్నారు. నిగంఠనాథ పుత్రునిచే ఆ ధమ్మ వినయం చక్కగా చెప్పబడకపోవడం వలన, సరిగా తెలియక అంటే తెలియబడకపోవడం వలన నిర్ణాయకం కాకపోవడం వలన, శాంతి వైపు తీసుకొని పోయేది కాకపోవడం వలన, సమ్యక సంబుద్ధుడు కాని వానిచే సాక్షాత్కరించుకోబడింది కావడం వలన, ఆధారం లేనిది కావడం వలన, ఆశ్రయం లేనిది కావడం వలన అటువంటి ధర్మంలో తెల్లబట్టలు కట్టుకునే ఈ నిగంఠనాథ పుత్రుని గృహస్థ శిష్యులు కూడా అన్యమనస్కులై విరక్తులై ఖిన్నులై ఉన్నారు. అప్పుడు చంద్ర శ్రమణుద్దేశుడు పావాలో వర్షావాసాన్ని గడిపి సామగ్రామంలో ఆనందబంతే ఉన్న చోటికి వచ్చాడు. వచ్చి ఆయుష్మంతుడు ఆనందుడికి నమస్కరించి ఒక పక్కన కూర్చున్నాడు. ఒక పక్కన కూర్చున్న ఆ చంద్ర శ్రమణుద్దేశుడు ఆయుష్మంతుడు ఆనందుడితో ఇట్లా అన్నాడు, బంతే, నిగంఠుడు పావాలో ఇప్పుడే చనిపోయాడు, అంటే ఇప్పుడిప్పుడే చనిపోయాడు. ఆయన చనిపోవడంతో అతని శిష్యులు ఒకరినొకరు మాటల తూటాలతోటి పొడుచుకుంటూ ఉన్నారు, ఒక అభిప్రాయం మీద ఉండట్లేదు అని ఆ గృహస్థులు కూడా వాళ్ళు కూడా అన్య మనస్కులై విరక్తులై ఖిన్నులై ఉన్నారు బంతే అని విషయాన్ని తెలియజేస్తారు. అలా అనగా ఆయుష్మంతుడు ఆనందుడు చంద్ర శ్రమనుద్దేశంతో ఇట్లా అన్నాడు, ఆయుష్మాన్ చుందా, ఇది భగవానుని దర్శించుకొని చెప్పవలసిన విషయం. రా చుంద అంటే ఆ చుంద శ్రమణోద్దేశంతో ఇలా చెప్తాడనమాట ఆనందబంతే. భగవాను వద్దకు పోదాము, పోయి భగవానునికి ఈ విషయాన్ని తెలుపుదాం అంటే అలాగే బంతే అని ఆ చుంద శ్రమణోద్దేశుడు ఇంకా ఆయుష్మంతుడు ఆనందుడికి బదులు పలికి అప్పుడు వీళ్ళిద్దరూ ఇంకా భగవానుని వద్దకు చేరుకున్నారు. చేరుకొని భగవానునికి నమస్కరించి ఒక పక్కన కూర్చున్నారు. ఒక పక్కన కూర్చున్న ఆయుష్మంతుడు ఆనందుడు భగవానుడితో ఇట్లా అన్నాడు, బంతే, ఈ చుంద శ్రమణోద్దేశనుడు బంతే నిగంఠుడు పావాలు ఇప్పుడే చనిపోయాడు. ఆయన చనిపోవడంతో వాళ్ళు శిష్యులు, అతని శిష్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒకరినొకరు మాటల తూటాలతోటి పొడుచుకుంటూ ఇలా ఒకరినొకరు వాదులాడుకుంటూ ఉన్నారు బంతే అని జరిగిన విషయం అంతా చెప్తాడు. సమ్మా సంబుద్ధుడు కాని వానిచే సరిగా చెప్పబడని, సరిగా ప్రకటింపబడని, ముక్తికి కొనిపోజాలని, శాంతికి కొనిపోజాలని ఆ బోధ అలాగే ఉంటుంది. చుంద, ఇక్కడ గురువు సమ్మా సంబుద్ధుడు కానివాడు, ధమ్మం సరిగా చెప్పబడినది, సరిగా ప్రకటింపబడనిది, ముక్తికి కొనిపోజాలనిది, శాంతికి కొనిపోజాలనిది, సమ్మా సంబుద్ధుడు కాని వానిచే ప్రకటింపబడినది. శిష్యుడు కూడా ఆ ధమ్మాను ధమ్మాలను అనుసరించడు, సరైన విధంగా పాటించడు, ధమ్మానికి అనుగుణంగా నడుచుకోడు, ధమ్మాన్ని అతిక్రమించి నడుచుకుంటాడు. అతనితోటి ఆయుష్మాన్, నీ గురువు అసమ్మా సంబుద్ధుడు, సమ్మా సంబుద్ధుడు కాడు. ధమ్మం సరిగా చెప్పబడినది, సరిగా ప్రకటింపబడినది, ముక్తికి కొనిపోజాలనిది, శాంతికి కొనిపోజాలనిది, సమ్మా సంబుద్ధుడు కాని వానిచే ప్రకటింపబడినది. నీవు ఆ ధమ్మాను ధమ్మాలను అనుసరించడం లేదు, సరైన విధంగా పాటించడం లేదు, ధమ్మానికి అనుగుణంగా నడుచుకోవడం లేదు, ధర్మాన్ని అతిక్రమించి నడుచుకుంటున్నావు. నీకిది లాభం, మంచి లాభం అనాలి. చుంద, ఆ గురువు నిందనీయుడు, ఆ ధమ్మం నిందనీయమైనది, ఆ శిష్యుడు ప్రశంసనీయుడు. చుంద, ఆ శిష్యునితో ఆయుష్మాన్, నీ గురువు ధమ్మాన్ని బోధిస్తూ నీకు చెప్పిన దాన్నే అనుసరించు అని ఉత్తేజపరిస్తే, దానితో ఉత్తేజితుడై అతడు దానిని అనుసరిస్తే చెప్పిన వానికి చాలా అపుణ్యం కలుగుతుంది. ఎందుకంటే ఎందుకంటే చుంద, ఆ ధమ్మం సరిగా చెప్పబడనిది, సరిగా ప్రకటింపబడనిది, ముక్తికి కొనిపోజాలనిది, శాంతికి కొనిపోజాలనిది, సమ్మా సంబుద్ధుడు కాని వానిచే ప్రకటింపబడినది కావడం వలన. చుంద, ఇక్కడ గురువు అసమ్మా సంబుద్ధుడు, ధమ్మాన్ని సరిగా చెప్పబడనిది, సరిగా ప్రకటింపబడినది, ముక్తికి కొనిపోజాలనిది, శాంతికి కొనిపోజాలనిది, సమ్మా సంబుద్ధుడు కాని వానిచే ప్రకటింపబడినది. శిష్యుడు ఆ ధమ్మాను ధమ్మాలను అనుసరిస్తాడు, సరైన విధంగా ప్రకటిస్తాడు, అంటే పాటిస్తాడు, ధమ్మానికి అనుగుణంగా నడుచుకుంటాడు. అంటే ఆ గురువు చెప్పిన దానికి ఆ ధమ్మాన్ని స్వీకరించి నడుచుకుంటాడు. అతనితోటి ఆయుష్మాన్, నీ గురువు అసమ్మా సంబుద్ధుడు, ధర్మం సరిగా చెప్పబడినది, సరిగా ప్రకటింపబడినది, ముక్తికి కొనిపోజాలనిది, శాంతికి కొనిపోజాలనిది, సమ్మా సంబుద్ధుడు కాని వానిచే ప్రకటింపబడినది. నీవు ఆ ధమ్మాను ధమ్మాలను అనుసరిస్తున్నావు, సరైన విధంగా పాటిస్తున్నావు, ఆ ధమ్మానికి అనుగుణంగా నడుచుకుంటున్నావు. నీకిది అలాభం, దుర్లాభం అని అనాలి. చుంద, ఆ గురువు నిందనీయుడు, ఆ ధమ్మం నిందనీయమైనది, ఆ శిష్యుడు నిందనీయుడు. చుంద, ఆ శిష్యునితో ఆయుష్మాన్, నీవు సత్యాన్ని అనుసరిస్తున్నావు, సత్యాన్ని ఆరాధిస్తున్నావు అంటూ ప్రశంసిస్తే, ఆ ప్రశంసతో అతడు ఇనుమడించిన ప్రయత్నంతో ప్రయత్నిస్తే చేసిన వా అంటే ఆ చెప్పిన వానికి కూడా చాలా అపుణ్యం కలుగుతుంది. ఎందుకు? ఎందుకంటే చుంద, ఆ ధమ్మం సరిగా చెప్పబడనిది, సరిగా ప్రకటింపబడనిది, ముక్తికి కొనిపోజాలనిది, శాంతికి కొనిపోజాలనిది, సమ్మా సంబుద్ధుడు కాని వానిచే ప్రకటింపబడనిది కావడం వలన. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు అంటే బుద్ధ, సమ్యక్ సంబుద్ధులు మాత్రమే సరైన ధమ్మాన్ని బోధించగలుగుతారు. నాలుగు ఆర్య సత్యాలు, పటిచ్చ సముపాద ధర్మాలని. మిగతా సాంప్రదాయాల్లో ఉండేటువంటి ధర్మం పేరుతో చెప్పేటువంటి విషయాలన్నీ కూడా అవి ఆ గురువు చెప్పిన వెంటనే ఆ శిష్యుడు వాటిని గట్టి ప్రయత్నంతో సాధన చేయాలని ప్రయత్నిస్తాడు. కానీ అలా ప్రయత్నించడం వలన అతడు వ్యతిరేక దిశలోనే వెళ్తున్నట్లుగా మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే సమ్యక్ సంబుద్ధులు మాత్రమే ముక్తికి దమ్మ అంటే ముక్తి కోసం ధమ్మాన్ని బోధిస్తారు. మిగతా మార్గాలు ఏవి కూడా అవి ముక్తికి తీసుకెళ్ళవు. అంటే అతని మనసులోని రాగద్వేష మోహాలని పోగొట్టనివ్వవు, దృష్టులను పోగొట్టనివ్వవు. సో ఒకవేళ అటువంటి ఆచరించే శిష్యుని దగ్గరికి నువ్వు వెళ్ళి నువ్వు ఆచరిస్తుంది కరెక్టే, నువ్వు దీన్ని ఆచరించు అని అతన్ని ప్రోత్సహించినా కానీ అది అపుణ్యమే, చాలా అపుణ్యం కలిగిస్తుంది ఈ విధంగా చేయటం కూడా. అందుచేత సరైన ధర్మాన్ని ఎంచుకోవడం కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్. అంటే నిగంఠనాథ పుత్రుడు ఏదైతే బోధిస్తాడో అది ఆ మార్గం ముక్తికి తీసుకొని పోజాలదు. అందుకోసమే భగవానుడు ఇలా చెప్తూ ఉన్నాడు. చుంద, ఇక్కడ గురువు సమ్మా సంబుద్ధుడు, ధర్మం సరిగా చెప్పబడినది, సరిగా ప్రకటించబడినది, ముక్తికి కొనిపోజాలినది, శాంతికి కొనిపోజాలినది, సమ్మా సంబుద్ధునిచే ప్రకటించబడినది. శిష్యుడు ఆ ధమ్మాను ధమ్మాలను అనుసరించడు, చక్కగా పాటించడు, ధమ్మాన్ని అనుసరించి నడుచుకోడు. అతనితో ఆయుష్మాన్, నీ గురువు సమ్మా సంబుద్ధుడు, ధమ్మం సరిగా చెప్పబడినది, సరిగా ప్రకటింపబడినది, ముక్తికి కొనిపోజాలినది, శాంతికి కొనిపోజాలినది, సమ్మా సంబుద్ధునిచే ప్రకటించబడినది. నీవు ఆ ధమ్మాను ధమ్మాలను అనుసరించడం లేదు, చక్కగా పాటించడం లేదు, ధమ్మాన్ని అతిక్రమించి నడుచుకుంటున్నావు, నీకిది అలాభం, దుర్లాభం అనాలి. అంటే సమ్మా సంబుద్ధుడు ధర్మాన్ని బోధిస్తాడు, కానీ అతడి శిష్యుడు దాన్ని సరిగా ఆచరించడు. అటువంటి వ్యక్తితోటి ఇలా చెప్పాలి, అలా చేయడం అన్నది నీకు అలాభం, దుర్లాభం అని. ఇంకా చుంద, ఆ గురువు ప్రశంసనీయుడు, ఆ ధమ్మం ప్రశంసనీయమైంది, ఆ శిష్యుడు మాత్రం నిందనీయుడు. చుంద ఆ శిష్యునితో, ఆయుష్మాన్, నీవు నీ గురువు ధమ్మాన్ని బోధిస్తూ చెప్పిన దాన్నే అనుసరించు అంటూ ఉత్తేజపరిస్తే అతడు ఉత్తేజితుడై ఆ మార్గాన్ని అనుసరిస్తే చెప్పిన వానికి కూడా చాలా పుణ్యం కలుగుతుంది. ఎందుకు? ఎందుకంటే చుంద, ఆ ధమ్మం సరిగా చెప్పబడినది, సరిగా ప్రకటించబడినది, ముక్తికి కొనిపోజాలనిది, శాంతికి కొనిపోజాలనిది, ఇంకా సమ్మా సంబుద్ధునిచే ప్రకటింపబడినది కావడం వలన చుంద, ఇక్కడ గురువు సమ్మా సంబుద్ధుడు, ధమ్మం కూడా సరిగా చెప్పబడింది, సరిగా ప్రకటింపబడింది, ముక్తికి కొనిపోజాలినది, శాంతికి కొనిపోజాలినది, సమ్మా సంబుద్ధునిచే ప్రకటించబడినది. శిష్యుడు ఆ ధమ్మాను ధమ్మాలను అనుసరిస్తాడు, చక్కగా పాటిస్తాడు, ధమ్మాన్ని అనుసరించి నడుచుకుంటాడు. అతనితోటి ఇలా అనాలి, ఆయుష్మాన్, నీ గురువు సమ్మా సంబుద్ధుడు, ధమ్మం సరిగా చెప్పబడినది, సరిగా ప్రకటింపబడినది, ముక్తికి కొనిపోజాలినది, శాంతికి కొనిపోజాలినది, సమ్మా సంబుద్ధునిచే ప్రకటించబడినది. నీవు ఆ ధమ్మాను ధమ్మాలను అనుసరిస్తున్నావు, చక్కగా పాటిస్తున్నావు, నీకు ఇది లాభం, మంచి లాభం అనాలి. చుంద, ఆ గురువు ప్రశంసనీయుడు, ఆ ధమ్మం ప్రశంసనీయమైంది, అలాగే ఆ శిష్యుడు కూడా ప్రశంసనీయుడు. చుంద ఆ శిష్యునితో, ఆయుష్మాన్, నీవు సత్యాన్ని అనుసరిస్తున్నావు, సత్యాన్ని ఆరాధిస్తున్నావు అంటూ ప్రశంసిస్తే ఆ ప్రశంసతో అతడు ఇనుమడించిన ప్రయత్నంతో, అంటే వీర్యంతో ప్రయత్నిస్తే, కృషి చేస్తే చెప్పిన వానికి కూడా చాలా పుణ్యం కలుగుతుంది. ఎందుకు? ఎందుకంటే చుంద, ఆ ధమ్మం సరిగా చెప్పబడినది, సరిగా ప్రకటించబడినది, ముక్తికి కొనిపోజాలినది, శాంతికి కొనిపోజాలినది, సమ్మా సంబుద్ధునిచే ప్రకటింపబడినది కావడం వలన. అందుకే ఈ తేడాను చక్కగా తెలుసుకోవాలి. సో ఇంకా భగవానుడు చెప్తున్నాడు, చుంద, ఇక్కడ సమ్మా సంబుద్ధుడైన గురువు అంటే బుద్ధుడు లోకంలో పుడతాడు. ఆ సమ్మా సంబుద్ధునిచే ముక్తికి కొనిపోజాలిన శాంతించి అంటే శాంతిని కలిగింపదగిన ధమ్మం చక్కగా వ్యాఖ్యానింపబడింది. కానీ అతని శిష్యులు ధమ్మాన్ని తెలుసుకోలేదు. వారి బ్రహ్మచర్యం కేవలం పరిపూర్ణం కావలేదు, ఇంకా స్పష్టం కాలేదు, అన్నిటినీ సంగ్రహించుకున్నది కాదు.
దేవ మానవుల వరకు సరిగా ప్రకటింపబడలేదు. అప్పుడు ఆ గురువు చనిపోతాడు. చుంద, అటువంటి మరణం శిష్యుల చింతకు కారణమవుతుంది. అందుకు కారణం ఏంటి? సమ్మా సంబుద్ధుడైన గురువు లోకంలో పుట్టిన అతని ధమ్మం ముక్తికి కొనిపోజాలిన శాంతికి అంటే శాంతిని కలిగింపజే కలిగించేది అయినా ఇక సమ్మా సంబుద్ధునిచే చెప్పబడిన ఆ సద్ధమ్మాన్ని సరిగా తెలియకపోవడం వలన ఆ బ్రహ్మచర్యం కేవలం పరిపూర్ణం కాలేదు, ఇంకా స్పష్టం కాలేదు, అన్నిటినీ సంగ్రహించుకున్నది కాదు, దేవ మానవుల వరకు సరిగా చేరలేదు. అప్పుడు ఆ గురువు చనిపోవడం వలన చుంద అటువంటి గురువు శిష్యుల గురువు మరణానికి చింతిస్తారు. అంటే ధమ్మం సరిగా తెలుసుకోలేకపోవడం వలన శిష్యులు చింతిస్తారు. చుంద, ఇక్కడ సమ్మా సంబుద్ధుడైన బుద్ధుడు అంటే శాస్త్ర గురువు లోకంలో పుడతాడు. ఆ సమ్మా సంబుద్ధునిచే ముక్తికి కొనిపోజాలిన శాంతిని కలిగింపగలిగిన ధమ్మం చక్కగా వ్యాఖ్యానించబడి ఉంటుంది. అతని శిష్యులు ఆ సద్ధమ్మాన్ని తెలుసుకుంటారు. వారి బ్రహ్మచర్యం కేవలం పరిపూర్ణమవుతుంది, అంటే అర్హంత స్థితిని పొందుతారు, స్పష్టమవుతుంది, అన్నిటిని సంగ్రహించుకుంటుంది, దేవమానవుల వరకు సరిగా ప్రకటింపబడుతుంది. అప్పుడు ఆ గురువు చనిపోతాడు. చుంద, అటువంటి మరణం శిష్యుల చింతకు కారణం కాదు. అందుకు కారణం ఏంటి? సమ్మా సంబుద్ధుడైన గురువు లోకంలో పుట్టాడు. అతని ధమ్మ ముక్తికి కొనిపోజాలినది, శాంతిని కలిగింపగలిగింది. సమ్మా సంబుద్ధునిచే చెప్పబడిన ఆ సద్ధమ్మాన్ని సరిగా తెలియటం వలన ఆ బ్రహ్మచర్యం కేవలం పరిపూర్ణం అయింది, అంటే అర్హంత స్థితిని పొందాడు. స్పష్టమైంది, అన్నిటినీ సంగ్రహించుకున్నది, దేవ మానవుల వరకు సరిగా చేరింది. అప్పుడు ఆ గురువు చనిపోయిన చుంద, అటువంటి గురువు శిష్యులు గురువు మరణానికి అంటే ఆ గురువు యొక్క శిష్యులు గురువు మరణానికి చింతించరు. సో ఈ విధంగా చింతించే శిష్యులు గురువు చనిపోయిన తర్వాత చింతించని శిష్యుల గురించి చెప్తున్నారు. ఇంకా ఎటువంటి గురువు దగ్గర ధర్మాన్ని నేర్చుకోవడం వల్ల ఈ లక్ష్యాన్ని చేరుకుంటారో అది కూడా చెప్పారు. మిగిలింది రేపు చెప్పుకుందాం. ఇది ఈరోజు ప్రవచనం.